మీరు పంచగళ్ళలో ఉంటున్నారు కదండి డాక్టర్ వాసుదేవ్ గారు మీరు అసలు యాక్చువల్గా ఇక్కడికి ఎందుకు వచ్చారండి ఎప్పటి నుంచి వచ్చారు అసలు యాక్చువల్గా నేను నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి ఇక్కడ ఉన్నాను ఏ పర్పస్ వచ్చారు అసలు ఇక్కడికి నేను జాబ్ కోసం వచ్చాను అవనీ సర్ జాబ్ కోసం వచ్చాను కానీ ఐఎమ్ సెకండ్ జనరేషన్ బాబా ఫాలోవర్ వివర్ ఇన్ కాంటాక్ట్ విత్ బాబా ఫ్రమ్ నైన్టీన్ సిక్స్టీ త్రీ ఓకే అంటే సెకండ్ ఫాదరు బాబా ఆధర్ అవును బాబా ఉన్నప్పుడు చూసి బాబా ఫాలో అవ్వదర్ పేరు ఫాదర్ ఎల్ వెంకయ్య హీ వాజ్ అసిస్టెంట్ ఎడిటర్ ఫర్ దివ్యవాణి ఓకే ఓకే వీఆల్ హ్యాడ్ బాబా దర్శన్ ఇన్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ మీరు కూడా వెత మరి ఈ జాబు పంచగనిలో ఎనాలు చేశారండి జాబు ఎయిటీ త్రీ నుంచి అక్కడ ఉన్నాను జాబ్ టూ ఇయర్స్ ఉండింది యూనిసెఫ్ జాబ్ ఉండింది ఆ తర్వాత ఐ కంటిన్యూడ్ విత్ మై ప్రైవేట్ ప్రాక్టీస్ అండ్ స్టిల్ ఐ హ్యావ్ ఎ స్మాల్ హాస్పిటల్ స్టిల్ కంటిన్యూ హాస్పిటల్ పేరు వాసుదేవ హాస్పిటల్ వాసుదేవ హాస్పిటల్ సో ఇప్పుడు అక్కడ పంచగరిలో మెయిన్గా అక్కడ కేవ్ ఉంది కదా పంచగరి కేవ్ ఎస్ ఎస్ దానికి యాక్చువల్గా ట్రస్ట్ లాంటి ఏర్పాటు చేస్తారండి అక్కడ ఏమైనా ఇట్ బిలాంగ్స్ టు ఏ బిల్డర్ కాల్డ్ కేవ్ ఇట్ ఈస్ పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ ఎ టూ ఏకర్ ల్యాండ్ ఓకే ఇట్ ఈస్ ఓన్ బై ఏ బిల్డర్ ఫ్రమ్ పూణే కాల్డ్ సుధీర్ నో ఓకే సో ప్రైవేట్ ప్రాపర్టీ ప్రైవేట్ ప్రాపర్టీ देर वर्फरेंट ऑफर्स गिवन बै हिम एट डिफरेंट टाइम वी को अफोर्ड इट सो सो फार विड इन पर्चे बट विथ कंसेंट वी हिमीशन टूद ग्रैंटेड बट डॉट बिलावर इट इज पार्ट एंड పర్సల్ ఆఫ్ టూ ఏకర్ ప్లాట్ ఓకే అంటే అప్పుడు బాబా ఉన్నప్పుడు యాక్చువల్గా ఆ అప్పుడు ప్రైవేట్ ప్రాపర్టీ లేకపోతే ఓన్లీ అప్పుడు కూడా దట్ వాజ్ ఆల్సో ప్రైవేట్ ప్రాపర్టీ ఇట్ ఇట్ బిలాంగ్ టు సావంత్వాడి మహారాజ్ అండ్ అకార్డింగ్ టు ది లిటరేచర్ సావంత్వాడి మహారాజ్ హ్యాస్ గివన్ ది పర్మిషన్ అండ్ దేర్ గ్రేండ్ గ్రేట్ గ్రాండ్ డాటర్ సేస్ దట్ వీ గేవ్ ది

బాబా యాక్చువల్గా ఏం వర్క్ చేశారండి అక్కడ మొన్న పంచుకొని కేవులో ఏం చేశారు అసలు యాక్చువల్గా ఎన్ని బాబా వెళ్ళారు బాబాస్ వర్క్ గురించి బాబా యాజ్ గాన్ సెవెరల్ టైమ్స్ యాజ్ ఫార్ యాజ్ వాట్ ఎవర్ ది ప్రింటెడ్ మెటీరియల్ ఈస్ దేర్ మోర్ దాన్ టెన్ టైమ్స్ ఎస్ వెళ్ళి అంటే మోస్ట్లీ ఎక్కువ టైం ఉన్నది ఎప్పుడండి ఏంటి ఎక్కువ టైం ఉన్నది నైన్టీన్ థర్టీ ఎప్పుడైతే కే ఇనాగ్రేట్ చేశారు పదిహేను రోజులు ఉన్నారు వారం రోజులు వచ్చే వెళ్ళి ఉన్నారు ఇది ఏ ఇయర్లో అండి నైన్టీన్ థర్టీ ఫైవ్ మే ఫస్ట్ ఎందుకంటే మే ఫస్ట్ ఫస్ట్ టైం వెళ్ళారు అప్పుడు ఎక్కువ ఎన్నున్నారు పదిహేనో తారీఖు వరకు ఉన్నారు పదిహేను అప్పుడేండి అప్పుడు టైగర్స్ ఎక్కువ ఉండేవి అని చెప్పారు డిస్ కాల్ టైగర్ వ్యాలీ ఇప్పుడు టైగర్ వ్యాలీ అంటున్నారు అది లేదు ఇప్పుడు అదే ఎందుకంటే గూగుల్ ఎక్కడ టైగర్ వ్యాలీ అని కొడితే అది అవ్వట్లేదు అప్పుడు టైగర్ వ్యాలీ అనేవాడుదీ ఓకే అప్పుడు తర్వాత కూడా మండలి వాళ్ళు ఎవరైనా వెళ్తుండవరూ కూడా పదిహేను రోజులు ఉన్నారు తర్వాత బాబా ఇద్దరు ముగ్గురిని అక్కడే ఉంచారు ఫర్ సెవెరల్ మంత్స్ ప్లస్ అక్కడ జరిగింది ఏంటంటే ఒకటి వర్షం రెండోది మే నెల సీజన్ సో ఎవరో ఇక్కడ జీవన సమాధి చేసుకుంటున్నారు అని పుకార్ పుట్టడం వలన బాబా డిస్టర్బ్ అయిన్ అండ్ ఇట్ వాజ్ ఏ వెరీ ఇంపార్టెంట్ వర్క్ బాబా అపార్ట్ ఫ్రమ్ స్టేయింగ్ ఇన్ ది కేడ్ ఎయిట్ టెంట్స్ విత్ లాట్ ఆఫ్ డిస్టెన్స్ వేర్ నో షుడ్ కమ్ దేర్ టెంట్స్ ఎయిట్ టెంట్స్ వేయించారు he was doing universal work which okay. should not be disturbed by others so Temp he had a temporary eight Tenses. tents and okay and not uh, to stop people from coming okay in spite of that people were trying to come mm. so he discontinued that work and the further work was done in meerapur గట్ కన్యూ ఇండ్ వాస్ ఫస్ట్ టైమ్ వేర్ బాబా హజ్ హాస్ట్ పీపుల్ ఫ్రమ్ పూనా సెంటర్ పీపుల్ ఐట్ అహమనగర్ आदि बांक ముగ్గురు వచ్చి వేరే హోటల్లో ఉండకుండా కేవ్లోనే ఉన్నారు రెండు రోజులు ఓకే రెండు రోజులు థర్టీ త్రీలో వచ్చారు థర్టీ ఎయిట్లో వచ్చారు అట్లా చాలా సార్లు అయితే తర్వాత గ్రిల్స్ చేశారు కదా దానికి లేదు అది అది ఇప్పుడేసారండి ఎవ్రీథింగ్ ఈజ్ ఒరిజినల్ కాదు గ్రిల్స్ బాబాయ్ వేశారు బాబాయ్ అప్పుడు మొదట్లో స్టార్టింగ్ థర్టీలోనే వేసారా నైంటీన్ థర్టీ అన్ని ఎవ్రీథింగ్ యాస్ ఇట్ ఈస్ హీట్ రైట్ డే మనం అంటే బాబా ఫస్ట్ స్టార్టింగ్ లో వితౌట్ ఫిక్సింగ్ తర్వాత టైగర్ సైవ్ వస్తుందని చెప్పి టు స్టే ఫర్ డ్యూరేషన్ సో ఆ గ్రిల్ పెట్టింది ఆ బాబా పెట్టింది బిగించి అప్పుడు అక్కడ మొత్తం కేవ్లో బ్యాక్ సైడ్ వాల్ బాబా సెలెక్టెడ్ దట్ స్పాట్ ఇన్ జాన్వరి అండ్ కాళేమామ వాజ్ దేర్ కాళేమామ వాజ్ సపోజ్ టు డిగ్ ది కేవ్ అండ్ మేక్ ఎవ్రీథింగ్ రెడీ బాబా గేవ్ ది ఇన్స్ట్రక్షన్ ది సైజ్ అండ్ ఎవ్రీథింగ్ బాబా చెప్పినట్టు కానీ అది లాస్ట్ చెప్పిన తారీఖుకి ఫినిష్ కాకపోతే సైడ్స్ సిమెంట్ చేయలేదు ఇప్పుడు ఒకటే మోడిఫికేషన్ వెనక సైడు ఇట్ హాజ్ క్రాస్డ్ ది టెంపరీ షీట్ సో బ్యాక్ సైడ్ వాజ్ ప్లాస్టర్డ్ సమ్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అదర్వైజ్ ఎవ్రీథింగ్ ఈజ్ యాజ్ ఇట్ ఈస్ అండ్ ఆ దూలాలు పైన పెట్టిన దూలాలు పడిపోతున్నాయి దానికి సపోర్ట్గా కింద నుంచి దూలాలు పెట్టించాం సో నాలుగు దూలాలు యాజ్ అ సపోర్ట్ బ్యాక్ సైడ్ ప్లాస్టర్ మాత్ర ఎవ్రీథింగ్ ఈజ్ యాజ్ ఒరిజినల్ ఓకే అయితే ఇది అప్పుడు టైగర్స్ రావడం లాంటివి ఇబ్బంది పడడం లాంటివి జరిగే మండలి వాళ్ళకి ఇక్కడ టైగర్ రావడం జరగలేదు బాబా స్టేట్ బాబా పంచగని మహాబలేశ్వర్లో చాలాసార్లు ఉన్నారు వేరే చోట ఇంకెక్కడైతే బిలార్లో ఉన్నారో అక్కడ టైగర్ బస్ స్పాటెడ్ అండ్ ఆగాఖాన్ ప్యాలెస్ మహాబలేశ్వర్లో టైగర్ బస్ స్పాటెడ్ ది దిస్ ఐటింగ్ వాజ్ దేర్ ఈవెన్ ఇన్ వైవెన్ ఎట్ నవాబ్స్ బంగ్లో టైగర్ వాస్ స్పాటెడ్ మనకి అక్కడ ఈ ఉడతారా ఉంది కదా ఉడతారా అంటే అక్కడ కూడా బాబా యాక్సిడెంట్స్ ప్లేస్ ఉంది కదండి యాక్చువల్గా యాక్సిడెంట్ ప్లేస్ అనేది కూడా ఇప్పుడు అంటే అంతకుముందు నేను వచ్చినప్పుడు ఫెన్సింగ్ అది లేదు లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇప్పుడు ఫెన్సింగ్ కూడా వచ్చింది సో ఫెన్సింగ్ అంతా ఎవరు ఇచ్చారు ఏంటి అది ల్యాండ్ తీసుకోవడం ట్రస్ట్ పేరు మీరు తీసుకున్నాం ఎప్పుడు తీసుకున్నారండి టూ థౌజండ్ ఫైవ్ ఫైవ్ రీసెంట్గా తీసుకుని ఫెన్సింగ్ చేయించాడు ట్రస్టింగ్ ఫెన్సింగ్ ఇప్పుడే వేసాము ఎన్ని రోజులు బాబా స్పాట్లో నాలుగు సార్లు వచ్చాడు ఆపోజిట్ సైడ్ ఒక పీడబ్ల్యూడీ బొంగ్లో ఉంది ఇట్ వాజ్ అది ఇట్ వాస్ యూజ్డ్ యాజ్ ఏ జైల్ బిఫోర్ ఇండిపెండెన్స్ బై బ్రిటిషర్స్ దెన్ టేకన్ ఓవర్ బై పీడబ్ల్యూడీ ఇట్ వాజ్ యూజ్ యాజ్ ఏ పీడబ్ల్యూడీ గెస్ట్ హౌస్ బాబా స్టేడ్ దేర్ ఇన్ నైన్టీన్ ఫార్టీ నైన్ विथ मस्त अलिशा हां विथ मस्त अलिशा ॲट पुरंदर फोर्ट ही वाज डूईंग एुनिवर्सल वर्क इट वाज टू ब्रीझी टू रेनी सो ही केम डौन अँड स्टेड देअर फॉर ए न वि मस्त अलिशा अँड अगेन इन फिफ्टी थ्री बाबा सेलक्टेड दट प्लेस गॉट दट प्लेस अडज टू दी P W D bungalow cleaned and Baba played the cricket. Uh -huh. Baba played both sides and 10-10 ten ten. people from mm, both teams. all over India. Okay, people were called and in fifty six he met with accident. Now it is it, uh, the place is right? fixed, photographed. Uh, yeah. Everything is seen, confirmed. Okay. Yes. There is no doubt about it. డిసెంబర్ సెకండ్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అండ్ అగైన్ ఇన్ ఫిఫ్టీ ఎయిట్ బాబా కేమ్ ఇన్ మహబలేశ్వర్ అంటే ఈ క్రికెట్ ఇప్పుడు ప్లే చేస్తారు అంటే డిసెంబర్ ఇన్ దట్ స్మాల్ ఏరియా బాబా హెస్ కమ్ four times okay. 49 most probably cricket uh -huh. 53 or 55 56 accident again in 58 okay <coughs> Baba came with uh, Satara wala okay. and he told him not to cross the accident spot uh -huh. not only that स्पॉट 50 58 दैट इपू फिफ्टी फिफ्टी एट Uh, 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 యాక్సిడెంట్ లైన్ బిఫోర్ యాక్సిడెంట్ టువర్డ్స్ పూనా ఈ గో డౌన్ ఈ వాక్డ్ అక్రాస్ ది రోడ్ త్రీ ఫోర్ టైమ్స్ అండ్ సతారవాలా హీ ఈస్ నెవర్ గోయింగ్ టు క్రాస్ దట్ లైన్ ఇన్ ఇస్ లైఫ్ టైమ్ సతారావాలా ఎవరండి ముంబైలో బాబా లేదు మహాబలేశ్వర్ మహాబలేశ్వర్లో బాబా ఆయన్ని అక్కడ వరకు వెళ్ళి బాబా వెళ్ళి అక్కడ తిరిగారు తిరిగి నడిచారు అంటే తెలుగులో కూడా అది చేద్దాం అని సో బాబా అక్కడ తిరిగి అంటే ఫిఫ్టీ ఎయిట్లో ఫిఫ్టీ ఎయిట్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే రోజు అటు ఇటు తిరిగి అక్కడ దిగారు బిఫోర్ దిగారు ఆయనతో వెళ్ళారు ఆయన ఆయన కార్లో వెళ్ళారు బిఫోర్ దింపమన్నారు దిగిన తర్వాత రోడ్డు క్రాస్ నడిచారు ఆ లైన్ యాక్సిడెంట్ లైన్ క్రాస్ చేయను నా లైఫ్ టైమ్ లో అని చెప్పారు నేను ప్లస్ ఇది ఫ్యూచర్లో పెద్ద సర్వీస్ సెంటర్ అవుతుంది అని కూడా చెప్పారు సో ఫోర్ టైమ్స్ వెరీ ఇన్ డిస్కరీ అంటే అన్నోన్ స్మాల్ ప్లేస్ హీస్ విజిటెడ్ సో విత్ లాట్ ఆఫ్ ఎఫర్ట్ ఇన్ టూ థౌజండ్ ఫైవ్ వీ టు పర్చేజ్ ది ల్యాండ్ ఫైవ్ టూ థౌసండ్ ఫైవ్ టూ థౌసండ్ ఫైవ్ దర్ వాజ్ లాట్ ఆఫ్ ఎఫర్ట్ వెంటూ గెటింగ్ ది దట్ పీడబ్ల్యూ బంగ్లో యాజ్ వెల్ యాజ్ that cricket field mm. so that has failed mm. so now just recently okay a few yeah. months back we have uh, we have no, not succeeded we have fenced our property okay. and we are going to start some work okay. in our property సో మహాబలేశ్వర్లో బాబా ఏమైనా ఇంపార్టెంట్ మహాబలేశ్వర్ అంటే ఆర్దర్ సీట్ తిరిగి బాబా వెళ్ళడం అది చాలా ఫేమస్ ఫోటో సార్లు వెళ్ళారు అన్నిటికంటే ఎక్కువ మహాబలేశ్వర్లో స్పెండ్ చేసింది ఆకాకర్ ప్యాలెస్ న్యూ లైఫ్లో కూడా ఒక వన్ డే బ్రేక్ చేశారు ఓల్డ్ లైఫ్లోకి వెళ్ళారు అక్కడ న్యూ లైఫ్కి బిఫోర్ మస్తాశ్రమం ఉండింది సిక్స్ మంత్స్ ఓకే ఉండడానికి కూడా ఉన్నారు एंड नाइनटीन फिफ्टी अक्टोबर फॉर वन डे केम आउट ऑफ न्यू लाइफ एंडीटेंट मैसेजेस एंड मेनी ऑफ द इंपॉर्टेंट पुनः बाबा लवर्स लाइक प्रताप आए मधुसूदन थडेस्ट कार फर्स्ट फिजिकल कॉन्टैक्ट అని ఉంది కదండి ఆ భాయి భవన్ అనే ప్లేస్ కూడా వెళ్ళాం ఫస్ట్ అక్కడ అది హెరిటేజ్ ప్లేస్ అని చెప్పాను వెళ్ళినప్పుడు అది బాబాకి అసలు ఆ భాయ్ భవన్ వాళ్ళకి అదే అది నో రిలేషన్ ఆల్ దీస్ ప్రాపర్టీస్ ఆర్ ఓన్ బై వన్ ఆఫ్ ది పార్సీ ఫ్యామిలీ ఓకే Baba so, used to stay there. Baba as a stayed guest? twice there. Okay, okay. In 1938, he stayed with uh, six foreign women and six Indian Baba lovers. Okay. And he stayed in that bungalow. Bhai Baba. Now it is Bhai Baba. Okay. Uh, originally, it was called Dilkusha. Dilkusha, the mother some. वहाँ तो लाइक सम स्पिरिचुअल प्लेस है यहाँ पे यार ये इट वाज़ अ रेसिडेंस इट वाज़ अ रेसिडेंस बिलोंगिंग तू अ पार्सी फार्मेसी इट वाज़ नेम्ड दिलकुशा नाउ इट हैज बीन बोर्ट That room has been. That room has been. Baba occupied that room wherever mm. Baba stayed. There at least in Panchkula, Mahableshwar, I know a, three four places. Four three, four places. Used to say? stay in a very small room mm. and close to the washroom. Okay. So that room in Jalki Bungalow has been identified. ఫోటోగ్రాఫ్ అండ్ బాబా లవర్స్కి విజిట్ చేయడానికి కూడా పర్మిషన్ ఇచ్చారు వెరీ హ్యాపీ అండి మేము అందరం కూడా అంటే ఆ ఏరియాస్ అన్ని చూసి దాని గురించి మీతో తెలుసుకోవడం కూడా హ్యాపీ అనిపిస్తుంది థ్యాంక్ యూ వెరీ మచ్ అవతార్ మెహేర్ బాబా కి జై